వనపర్తి జిల్లా కొత్తకోట మండలం భూత్పూర్ గ్రామానికి చెందిన కూలీలు ఇరవై ఐదు మంది A P twenty two T A zero six three one Bolero వాహనంలో పత్తి చేలో పనుల కొరకు కౌకుంట్ల మండలం పేరూరు వెకంపల్లి గ్రామానికి వెళ్తున్న క్రమంలో కొత్తకోట మండలం కనిమెట్ట గ్రామ సమీపంలో జాతీయ రహదారి నలభై నాలుగుపై బొలెరో వాహనం టైర్ ఒక్కసారిగా పేలడంతో అదుపు తప్పి వాహనం బోల్తా పడి పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. గాయపడిన కూలీలందరినీ వనపర్తి ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ కొంతమందికి కాళ్ళు చేతులు విరిగాయి. ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యం, మితిమీరిన వేగం కారణమని స్థానికులు అంటున్నారు.